హాయ్ అండి, MRL varieties అండి. నేను ఈరోజు బన్ దోశలు వేసి చూపిస్తున్నాను. టిప్పు కూడా చెప్తున్నానండి. కొత్త వాళ్ళు అసలు వేయని వాళ్ళు కూడా వేసేయచ్చు, కరెక్ట్గా వస్తాయి, చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయండి. అసలు ఎవరైనా పిల్లలైనా పెద్దవాళ్ళైనా అసలు తింటే విడిచిపెట్టరండి. మెత్తగా దూదిలాగా చాలా చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. నేను ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాను, తెల్ల గోధుమ రవ్వ తీసుకున్నానండి. దానిలోకి ఒక అరకప్పు పెరుగు తీసుకుంటున్నాను. దీనిలో మనం ఏ కప్పుతోటైతే గోధుమ రవ్వ పోసామో అదే కప్పుతో కప్పుడు వాటర్ పోయాలండి. పోసేసి మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుందాము. ఈ విధంగా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేద్దామండి. తర్వాత మనం స్టవ్ వెలిగించి మూకుడు పెట్టేసి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని దీనిలో ఫస్ట్ మనం జీలకర్ర వేద్దామండి. ఇది లైట్గా కొంచెం వేగిన తర్వాత దీనిలో పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం ముక్కలు సన్నగా తరుక్కోవాలండి. ఇవి సన్నగా తరుక్కుంటే బాగుంటాయి. ఇవి కొంచెం వేగనిద్దామండి. బాగా డీప్ ఫ్రై అయిపోయిన అవసరం లేదు, బాగా పచ్చి వాసన పోయేలాగా వేపుకుంటే సరిపోతుందండి. ఇది ఎవరైనా చేయొచ్చు, చాలా బాగా వస్తాయి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయండి. దీనిలో ఉల్లిపాయ ముక్కలు వేసేస్తాను. ఇవి కూడా ఇలా చిన్న ముక్కల కింద తరుక్కుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఒక పెద్ద ఉల్లిపాయ నేను కట్ చేసి వేసానండి. నేను తీసుకున్నది కప్పుడు రవ్వే కాబట్టి ఇంకా ఎక్కువ రవ్వ అయితే ఇంకొంచెం ముక్కలన్నీ ఎక్కువ వేసుకోవాలి. చివర్లో మనం క్యారెట్ తురుము వేస్తున్నామండి. క్యారెట్ తురుము కూడా వేసి కొంచెం వేగనిద్దాము. ఇలా వెజిటేబుల్స్ కూరగాయలు ఎన్ని ఉంటే అన్నీ మనకి ఇష్టమైన కూరగాయలన్నీ వేసుకోవచ్చండి. ఇలా కూరగాయలతో ఇలా చేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది. చూడండి చక్కగా నేను అవి వేపుకునే లోపు కొంచెం నానింది ఇది. దీనిలో ఎక్కువసేపు నాన నాననవసరం లేదండి. నేను మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నాను. ఎక్కువ వాటర్ పోయకూడదండి, బాగా పలచనైతే బందోసలు కరెక్ట్గా రావు. చూడండి ఈ విధంగా కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా ఉంటే సరిపోతుందండి.
మనం ఇందాక వేపుకున్నవన్నీ దీనిలో వేసేద్దాము. ఇంకా కూరగాయలు ఏమన్నా ఉంటే కూడా దీంతో పాటు మనం వేపుకోవచ్చు. ఇవన్నీ వేసేద్దాం దీనిలో. ఉప్పు సరిపడగా వేసుకోవాలండి. ఒక అర స్పూను వంట సోడా కూడా వేస్తున్నాను. పర్లేదండి, మనం ఎప్పుడన్నా చేసుకుంటాం కాబట్టి వంట సోడా తినొచ్చండి. మనం డైలీ తినము కదా. ఇలా మనం ఇలా కలిపేసుకోవాలి, మొత్తం కలుపుకోవాలండి. తర్వాత నేను చిన్న మూకుడు పెట్టానండి. మనం వేసే చిన్నవి బందోసలు కాబట్టి చిన్న మూకుడనే, నాన్ స్టిక్ మూకుడే పెట్టానండి. ఏ మూకుడైనా పర్వాలేదు, మనకు కావాల్సిన సైజు వేసుకోవచ్చు. నేనైతే మామూలుగా నాకు సరిపడా సైజు వేస్తున్నానండి. మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా వేస్తున్నాను. గట్టిన్నర అలా వేస్తున్నానండి నేను. ఇంకా పెద్ద మూకుడైతే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, కానీ ఇలా చిన్న వేసుకుంటేనే ఇవి బాగుంటాయండి. మూత పెట్టేసి పూర్తిగా సిమ్లోనే ఉంచాలండి. మీడియం ఫ్లేమ్ కానీ హై మంట మీద కానీ ఉంటే మాడిపోతుంది, కానీ మధ్యలో అస్సలు ఉడకదండి. వేగినట్టు అనిపిస్తుంది మనకు అంతే. పూర్తిగా సిమ్ చేసేయాలండి. అలా మూత పెట్టేసి చక్కగా కాలనివ్వాలండి. తర్వాత నేను ఇక్కడ టిప్ చెప్తున్నాను చూడండి. ఫస్ట్ వేసినంత ఆయిల్ వేయకపోయినా ఇలా ఆయిల్ వేసుకోవాలి పైన. మనం తిరగేసినప్పుడు అంటుకోదు మూకుడికి. నాన్ స్టిక్ మూకుడైనా నేను వేసాను చూడండి, ఏ మూకుడైనా కొంచెం ఆయిల్ మనం అట్ల పుల్లతో వేస్తే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదండి. అంటుకోకుండా మాత్రమే మూత పెట్టేసి మళ్ళీ మనం కుక్ అవనివ్వాలి. మూత ఖచ్చితంగా పెట్టాలి. పూర్తిగా సిమ్లోనే మనం ఉడకనివ్వాలి. అప్పుడు పైన చక్కగా కాలుతుంది, లోపల పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. లేకపోతే పిండి పిండిగా ఉంటుంది అనమాట లోపల. చూడండి ఇలాగ ఈ విధంగా నేను ఫస్ట్ ఒక మూడు వేసేసానండి. ఉదయం బ్రేక్ఫాస్ట్ కాబట్టి మాకు హడావుడిగా ఉండి ఉదయం నేను ఫస్ట్ వేసి ఇప్పుడు మళ్ళీ వీడియో ఆన్ చేసి తీస్తున్నాను. చూడండి ఈ విధంగా వేసేసుకోవాలి మొత్తం. మూత పెట్టేసి మళ్ళీ కాలనివ్వాలి. కాలిన తర్వాత చూసుకుని సైడ్ తెలిసిపోద్దండి మనకే కాలింది లేనిది అనేది. మళ్ళీ మూత తీసేసి తిరగేసుకోవాలి. కొంచెం అట్ల పుల్లతో పైన ఇలా ఇలా ఆయిల్ జల్లి తిరగేసుకుంటే మనకు అడుగు అంటదు. మనం తిరగేసినప్పుడు అడుగునైతే నూనె వేసాం కానీ పైన కొంచెం వేస్తే అడుగు అంటకుండా వచ్చేస్తాయి, పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి బందోసులు. నాకు కప్పుడు రవ్వకి ఏడు బందోసులు అయినాయండి. ఇంట్లో ఉన్న జనాన్ని బట్టి మనం వేసుకోవాలి. ఎక్కువ మంది ఉంటే కప్పున్నర కానీ రెండు కప్పులు కానీ వేసుకోవాలి, ఒక కప్పు సరిపోదండి. నాకు ఏడైనాయి మొత్తం. కప్పు కప్పు రవ్వకి నాకు ఈ సైజు బన్న దోశలు ఏడైనాయండి. నేను ఇది కూడా చెప్తున్నాను. ఖచ్చితంగా పైన ఒక స్పూన్తో అయినా కొంచెం ఆయిల్ వేసుకోండి తిరగేసేటప్పుడు ఖచ్చితంగా. ఇది టిప్ అనమాట.
ఇట్లా ఆయిల్ వేసుకుని తిరగేసేసుకోండి, చక్కగా వచ్చేస్తుంది పర్ఫెక్ట్గా. అసలు కొంచెం కూడా అంటుకోదండి. మళ్ళీ మూత మూత ఖచ్చితంగా పెట్టాలి, పూర్తిగా సిమ్ చేసి ఉడికించాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అంటే తెలియని కొత్త వాళ్ళ కోసం చెప్తున్నానండి. నేను ఇది చూసే ఈ రెసిపీ చేస్తున్నాను, నేర్చుకునే చేస్తున్నానండి. కానీ చాలా బాగున్నాయండి, చాలా టేస్ట్గా ఉన్నాయి. అసలు ఎవరైనా తింటారండి ఇష్టంగానో, అంత బాగున్నాయి. నేను బ్రేక్ఫాస్ట్గా చేస్తున్నాను, టిఫిన్ బదులు ఇవి చేస్తున్నానండి ఈరోజు నేను. చాలా టేస్ట్గా ఉన్నాయండి. చూడండి మెత్తగా ఉన్నాయి, లోపల పర్ఫెక్ట్గా కుక్ అయింది చూడండి, అస్సలు ఉడకలేదు అనడానికి లేదు. సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ లైక్ చేసి షేర్ చేయండి.